అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu.
ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా అరటికాయతో ఇలా స్పెషల్గా కర్రీని చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచి గ్రేవీగా ముళ్ళు లేని చేపల కూర తిన్న ఫీలింగ్ కలిగిస్తుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెండు అరటికాయలు తీసుకున్నానండి. తీసుకున్న అరటికాయలకి పైన పీల్ చెక్కుని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ కర్రీకి అరటికాయ ముక్కలు పెద్దగా ఉంటే బాగుంటాయండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. లేదంటే రైస్ కడిగిన వాటర్లో కూడా క్లీన్ చేసుకుంటే ఇవి కలర్ మారకుండా బాగుంటాయండి. అరటికాయ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవడానికి దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మసాలా పేస్ట్ని మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలకు బాగా పట్టించుకోవాలి. మనం కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటికీ ఈ మసాలాను పట్టించుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఉప్పు కారం పట్టించుకున్న అరటికాయ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా వేయించుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. మరలా ఇవి కర్రీలో ఉడుకుతాయి కదా. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల్ని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని మెత్తగా ముద్ద చేసుకోవాలి. అదే కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసుకుని టమోటా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. టమాటా ముక్కలు కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి.
ఈ ఆనియన్ పేస్ట్ని రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారాలను బాగా కలుపుకున్న తర్వాత దీన్ని రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీలోంచి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని రసాన్ని తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ కర్రీని పులుసుగా చేసుకోవాలంటే ఇంకా వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అరటికాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఆల్రెడీ అరటికాయ ముక్కలను ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. కర్రీని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా గ్రేవీ పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అరటికాయ కర్రీ రెడీ. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే వండుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.